భాషా సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలని ఆవిష్కరించడం జరిగింది. అది వదిలేస్తే ఈ రాజావాసిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఇప్పటి వరకు ఏమేం కార్యక్రమాలు చేశాము అని అంటే, ప్రపంచ కవితా దినోత్సవం మొదలుకొని అనేక పుస్తకావిష్కరణలు, ఇలాగే పుస్తక పరిచయాలు, సాహితీ సదస్సులు, తర్వాత గజల్ గాన సభలు అనేకము, ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగింది. ప్రస్తుతానికి వస్తే మా తల్లిగారు పేరున ఈ సభని నిర్వహిస్తూ ఉన్నాను కాబట్టి ఆమె గురించి నాలుగు మాటలు చెప్తాను. ఆమెకు చదువంటే ఇష్టం, కానీ తను ఎక్కువ చదువుకోలేదు, స్కూల్ వరకు చదువుకుంది. తనకి చదువుకున్న వాళ్ళంటే ఇష్టం. చదువుకున్న వాళ్ళు ఎవరు కనపడినా వాళ్ళ పక్కన కూర్చుని వాళ్ళతో మాట్లాడడం ఇష్టం, ఎదుటి వారికి సాయపడడం ఇష్టం, నలుగురితో స్నేహంగా ఉండడం ఇష్టం. ఇవన్నీ ఆవిడ ఇష్టాలు. తర్వాత కళలంటే ఇష్టం. ఇన్ని ఇష్టాలతో ఆమె జీవితం గడిచింది. ఇన్నిట్లో ఆవిడ పార్టిసిపేట్ చేసిందా అనంటే, ఆనాటి సమాజంలో స్త్రీకి ఉండేటువంటి ఆంక్షలు లేకపోతే హద్దులు వీటన్నిటితో కొంతవరకు ఆమె సాధించుకోగలిగింది. అది అలా ఉంటే ఆమెకు ధైర్యము, పట్టుదల, ముందు చూపు ఇలాంటి గుణాలన్నీ ఆవిడలో ఉన్నాయి. బహుశా అదే మొండితనము, మొండితనం కాదు పట్టుదల, అదే పట్టుదల, అదే ధైర్యము, ఒక పని అనుకున్నప్పుడు దాన్ని ఏ విధంగానైనా పూర్తి చేయాలి అనే తాపత్రయము నాకు కూడా అలవాడిని అనుకుంటాను. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అప్పట్లో నాకు తెలిసి 10-15 సంవత్సరాల పాటు గాంధీ గారు చేపట్టినటువంటి ఖాదీ ఉద్యమం నడిచింది. ఇళ్లల్లో ఆడవాళ్ళు ఖాళీ సమయాలలో రాట్నం వడికేవాళ్ళు. అలాగే మా అమ్మగారు కూడా మా చిన్నప్పుడు రాట్నం వడికేవారు. తద్వారా రాట్నం దగ్గర మమ్మల్ని కూడా కూర్చోబెట్టుకొని తను ఒక పుస్తకాన్ని చదువుకుంటూ మాకు కూడా మాటలు అంటే పదాలు, పద్యాలు ఇవన్నీ నేర్పించేవారు. ఇలాంటి సందర్భంలో మా చిన్నతనం గడిచింది. ఆ తర్వాత కాలంలో ఆవిడ తను చదువుకున్నటువంటి చదువుతోనే అప్పటి రోజుల్లో బాల్వాడి స్కూల్స్ అని ఉండేవి. ఆ స్కూల్లో తను టీచర్గా పనిచేశారు. కాబట్టి క్రమశిక్షణ అనేది ఆవిడ నుంచి నేర్చుకున్నాము. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇవాళ సభ లేట్ అయింది, ఇదేం క్రమశిక్షణ అని. ఇది నా తప్పు కాదు, వచ్చేవాళ్ళ తప్పు, ట్రాఫిక్ తప్పు. కాబట్టి అది కాదు, అది వదిలేస్తే ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి అంశాలు.
ఇంకా నా గురించి నేనేం చెప్పాలి, ఆవిడ వలన, ఆవిడ ఏ మంచి సమయంలో నాకు మొట్టమొదటి మాట నేర్పించారో ఆ సమయం ప్రభావము, ఆమె దీవెన ప్రభావము, ఇవాళ నేను ఎలా ఉన్నానో, ఏ రచనలు, ఇవన్నీ మీలో చాలామందికి తెలుసు. ఇంకా ప్రత్యేకించి అవన్నీ చెప్పాల్సినటువంటి అవసరం ఉందని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు శాంతి నిర్మల వచ్చి తను మా అమ్మగారి కోసం నా జ్ఞాపకాలలో అమ్మ అనే కవితను నేను రాసిన దానిని తను చదవబోతుంది. అయితే 2 రోజుల క్రితమే దీనిని వనజా తాతినేని గారు ఆ కవితని తన చదివి యూట్యూబ్లో పెట్టారు. ఇప్పటి వరకు దానిని దగ్గర దగ్గర 190 మంది చూశారు ఇప్పటి వరకు. అదే కవిత ఇప్పుడు శాంతి నిర్మల మీకు చదివి వినిపించబోతుంది. ఆలస్యమైనందుకు ఏమనుకోవద్దండి. వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను నేను. ఏంటి అంటే, ఇలాంటి వాతావరణంలో కూడా కామారెడ్డి నుండి వచ్చినటువంటి సూరారం శంకర్ గారు, ప్రముఖ గజల్ కవి, ప్లీజ్ సార్ నిలబడండి ఒకసారి. సూరారం శంకర్ గారు ప్రముఖ గజల్ కవి, అనేక ప్రక్రియల్లో కూడా ఆయన రచనలు చేశారు. అలాగే నవీన్ రెడ్డి గారు, ఆయన కూడా అక్కడి నుంచి ఇంకా 40 కిలోమీటర్స్ అంట. సో వాళ్ళిద్దరూ ఇంత దూరం ప్రయాణించి నా కోసం వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొకరు వేదికకు రాబోతున్నారు, వారు నాగరాజ లక్ష్మి గారు గుంటూరు నుంచి వచ్చారు కేవలం నా కోసం. Thank you so much.